హంద్రీనీవా కాలువను హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు
క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువ వెడల్పు పదివేల క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువ వెడల్పు పదివేల క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువ వెడల్పు పదివేల క్యూసెక్కులకు.
హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువను పదివేలు వెంటనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను వెంటనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను వెంటనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను వెంటనే వెడల్పు చేయాలి. హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు వెంటనే హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు వెంటనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను వెంటనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు హంద్రీనీవా కాలువను పది పదివేల క్యూసెక్కులకు వెంటనే హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు వెంటనే హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కులకు వెంటనే.
సాధన సమితి అనంతపురం జిల్లా అధ్యక్షుడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు అనంతపురం జిల్లాకు నేను దత్తపుత్రుణ్ణి అని చెప్తూ అనంతపురం జిల్లాకు నీళ్లు తీసుకురావడం కోసం హంద్రీనీవా ప్రాజెక్టుకు ఉరవకొండ దగ్గర పునాది రాయి వేసి కాలువ ప్రారంభోత్సవాన్ని చేశారు. అప్పటి నుండి అంటే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా హంద్రీనీవా కాలువ పూర్తి కాలేదు. హంద్రీనీవా కాలువలో ఉద్దేశించినటువంటి నీటి సామర్థ్యము నలభై టీఎంసీలు. ఈ నలభై టీఎంసీల నీళ్లు రావడానికి గాను మల్యాల వద్ద పన్నెండు పంపులు పెట్టారు. ఇందులో వెయ్యి క్యూసెక్కులతో మాత్రమే నీరు వస్తూ ఆ నీరు ఇక్కడికి రాకుండా కాలువ తెగిపోవడం జరుగుతూ ఉంటే ఇదే విధమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఆ కార్యక్రమంలో భాగంగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండినటువంటి చంద్రబాబు నాయుడు గారు పామిడికి వచ్చినప్పుడు ఆ కాలువ కెపాసిటీని రెండు వేల మూడు వందల క్యూసెక్కులకు పెంచడం జరిగింది. అయితే రెండు వేల మూడు వందల క్యూసెక్కులతో మీరు అనంతపురం జిల్లాకు నీరు ఇవ్వలేరు కాబట్టి కాలువ సామర్థ్యాన్ని పెంచాలి అని చెప్పి మళ్ళీ మనం డిమాండ్ చేస్తూ వచ్చాం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అనంతపురానికి వచ్చినటువంటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన కాలువ కెపాసిటీని పదివేల క్యూసెక్కులకు పెంచుతానని చెప్పేసి ఆర్ట్స్ కాలేజీలో చెప్పినటువంటి మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత దాన్ని ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు పెంచాలని చెప్తూ హంద్రీనీవా ప్రాజెక్టు అధికారులు దానికి రిపోర్టు పంపిస్తే దాన్ని ఆమోదిస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో ఒక జీవోని ఇవ్వడం జరిగింది, జీవో ఇరవై తొమ్మిదిని. అయితే ఆ జీవోని కూడా రద్దు చేస్తూ ఇప్పుడు నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు జీవోలను తీసుకొచ్చారు. ఈ నాలుగు వందల నాలుగు ఐదు జీవోల సారాంశం ఏంటంటే, మొత్తం ఇప్పుడున్నటువంటి కాలువ రెండు వేల మూడు వందల క్యూసెక్కులు ఏదైతే ఉందో దానికి లైనింగ్ వేసి ఇంకా వెడల్పు అనేటువంటి కార్యక్రమం లేకుండా కార్యక్రమాన్ని ముగించేటువంటి బాధ్యత ఈనాడు ప్రభుత్వం చేపట్టింది. అంటే నీళ్లు రావాల్సినటువంటి రాయలసీమకు నీళ్లు రాకుండా ఆగిపోయేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం చేసింది. అందుకనే ఈ జీవో నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ జీవోలు రద్దు చేయకుండా కెనాల్ కాలువకు, హంద్రీనీవా కెనాల్ కాలువకు లైనింగ్ వేసినట్లయితే ఇంకా భవిష్యత్తులో దీన్ని వెడల్పు చేసే అవకాశం ఉండదు. రెండు వేల మూడు వందల క్యూసెక్కుల ప్రకారము లేదా దాన్ని పెంచినట్లయితే సామర్థ్యం కొంత పెరిగితే మూడు వందల మూడు వేల క్యూసెక్కులతో నీళ్లు వస్తే కనీసం ఐదు రోజులకు ఒక టీఎంసీ మాత్రమే వస్తుంది. అంటే నలభై టీఎంసీలు రావాలంటే రెండు వందల రోజులు శ్రీశైలం డ్యాంలో నీరు ఉండాలి. రెండు వందల రోజులు నీళ్లుండే పరిస్థితి లేదు. శ్రీశైలం డ్యాంలో వరద ఉండేది నలభై రోజులు, నీళ్లు ఉండేది దాదాపు ఒక నూట యాభై రోజులు ఉంటది. సో ఈ సమయంలోనే రాయలసీమకు నీళ్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే రోజుకు ఒక టీఎంసీ నుంచి పైకి అదనంగా నీళ్లు తీసుకునేలాగా కాలువను సామర్థ్యాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు గవర్నమెంట్ మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జారీ చేసినటువంటి రెండు జీవోలు నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పి ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరం కలిసి ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.